నిజంగా ఆయన ఆలోచన నాకు భలే నచ్చింది. అంటే ఒక లైఫ్ ఇవ్వాలి అనే ఆలోచన. సో, మరి మీ డ్యాడీ మరి ఆయన గండర గండడు.
డ్యాడీ ఒప్పుకోలేదసలు.
ఆయన అట్లెట్లా ఒప్పుకున్నాడు నాకు ఆ!
ఆయన ఒప్పుకోలేదు.
ఆ!
వద్దన్నాడు.
ఆ!
నీ ప్యాంట్ ఉతకలేదు నా కూతురు, నీకు వండి పెట్టలేదు, నీకు స్నానానికి నీళ్లు పెట్టలేదు, ప్రతి ఒక్కటి నువ్వు చేయాలి, అమ్మాయి చేయలేదు.
ఆ! ఆ!
అవన్నీకి ఒప్పుకుంటే నీకు ఓకే అనిపిస్తే నీకు నెల టైం ఇస్తున్నాను, ఆ నెల ఆలోచించుకొని వచ్చి నాకు చెప్పు అంటే మరొకటి రోజు వచ్చి చెప్పి మళ్ళీ చేసుకుంటా అన్నాడు.
ఆ! <laughs> నెల గూడా ఆగలేదా?
అయితే మేము లేదు
లే మీ ఊరికి పోయి మీ వాళ్ళని ఒప్పించి రా
<laughs> ఆ!
ఒప్పించు అన్నారు.
అన్నాడు.
ఆ!
నేను మా ఊరికి పోయి ఒప్పుకుంటే మళ్ళీ నేను ఊ- ఇక్కడ హైదరాబాద్ మళ్ళీ రాను నేను, వాళ్ళు
వాళ్ళు ఒప్పుకోరు, నేను చేసుకుంటా.
ఆ!
ఒప్పుకోరు, మా మమ్మీ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఓకే అని చెప్పాను.
ఆ! సో, అప్పుడు ఓకే అన్నారా?
ఓకే అన్నారు.
కట్నం ఎంతిచ్చారు ఇంతకి?
కట్నం అంటే మొత్తం చేసింది డాడీయే కదా, మ్యారేజ్ చేసింది, మా లైఫ్ పోవడానికి మొత్తం సామాన్లు మొత్తం టోటల్ మాదే, అక్కడ సైడ్ నుంచి ఏం లేదు కాబట్టి మొత్తం మా డాడీ వాళ్ళు చేశారు.
ఆ! ఆ! అచ్చచ్చచ్చ! ఓకే. సో, మీరేం ఖర్చు గిర్చు ఏం పెట్టుకున్నది లేదిగ.
లేదు లేదు.
ఓకే. ఓకే.
లవ్ మ్యారేజ్ ఇంకంతే కదా, యాక్చువల్గా మొత్తం మా నాన్న మా నాన్న అలా ఉండి ఇద్దరు పెళ్ళిళ్ళు పిల్లలు పెళ్లి చేసి ఇద్దరికి ఇల్లులు ఇచ్చాడు మా నాన్న.
yeah! ఆ! ఆయన ఆ! కదా!
గ్రేట్.
అసలు నిజంగా ఆయన మామూలు వ్యక్తి కాదు.
నేను గొప్పగా చెప్పుకుంటా, మా మొగ్గోడంటే మా నాన్న.
నిజంగా. అవును. అవును. కరెక్ట్. కరెక్ట్ అసల.
ఎవరి దగ్గర చెప్పమన్నా చెప్తా.
అవును. <clears throat>
ఎందుకంటే ఇవాళ రేపు పెళ్ళాన్ని కొడుతూ తాగుతూ ఇలా నడుస్తున్న దాంట్లో మా నాన్న అలా ఉండి పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ వాళ్ళని ఒక స్టేజ్కి తీసుకొచ్చి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళిద్దరికీ ఒక్కొక్క ఇల్లులు ఇచ్చాడు.
అవును. యెస్. హ్మ్. వాహ్! వాహ్! ఫస్ట్ మీ నాన్న లవ్ స్టోరీ చెప్పండి నాకు. మీదంతా లవ్ ఫ్యామిలీ.
మా నాన్నని కూడా మా అమ్మ ప్రేమించింది, మా నాన్న కాదు.
<laughs> ఓడియమ్మ! ఆ!
మా డాడీ అక్కడ అప్పట్లో షూటింగ్ చేసేవారు కదా, అక్కడ ఏరియాలో నడుస్తూ పోతూ ఉంటే అమ్మాయిలు ఇద్దరు నలుగురు అమ్మాయిలు ఎక్కిరించుకుంటూ ఉండేవాళ్ళు మా నాన్నని.
అవును. ఓకే.
అలా ఎక్కిరిస్తుంటే మా నాన్న అమ్మాయిలు కదా అని చేసి ఫ్రెండ్స్ బెట్ కట్టారంట మా మమ్మీతో, ఏ ఇట్లా డైలీ ఎక్కిరిస్తున్నావు ఆయన పెళ్లి చేసుకుంటావా అని.
కామన్‌లే. ఆ! ఆ!
మా అమ్మ బెట్టు కట్టి పెళ్లి చేసుకుంది.
ఓడియమ్మ!
అయితే మురళీమోహన్ అంకుల్, ఇంకే దాసరి
తనేం చేసేది? తను కూడా
దాసరి దాసరి
నారాయణరావు అంకుల్ వీళ్ళందరూ మా నాన్నని తీసుకెళ్ళిపోయారు.
ఆ! ఆ!
తీసుకెళ్ళి పెళ్లి చేశారు తిరుపతిలో.
ఆ!
పోలీసులు వచ్చారు, మా నాన్నని పట్టుకొని వెళ్ళిపోయారు.
ఎందుకు?
అమ్మాయిని అంటే లేచిపోయారు పెళ్లి చేసుకొని, అమ్మాయిని తీసుకెళ్ళిపోయారని మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్లో.
ఓడియమ్మ! అచ్చచ్చచ్చ! ఆ! ఆ! ఆహా! పేరెంట్స్. ఆ!
అయితే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేసరికి మా డాడీ ఇట్లా కూర్చున్నాడు.
<laughs>
సార్ నేను తీసుకెళ్తాను అంటే తమిళ్ మొత్తం నా కూపిడు పోవని అంత పొన్నుదాం కూపిడు వచ్చి చెన్నైలో జరిగింది.
ఆ! అచ్చా! చెన్నైలోనా ఇదంతా? ఓహ్! ఈ స్టోరీ చెన్నైలో. Very good.
మా మమ్మీ Chennai కుట్టి.
ఓకే. ఆ! తమిళకుట్టి. Very good.
మా మమ్మీ చెప్పేసింది నేనే పెళ్లి చేసుకున్నాను, ఆయనేం నన్ను తీసుకోపోలేదు, నేనే వచ్చాను అని చెప్పి మమ్మీ చెప్పింది.
ఆ!
చెప్పడం వల్ల వదిలేశారు. మా మమ్మీ ఎంత బాగుండేదంటే పెళ్ళైన కొత్తలో మా మమ్మీకి హీరోయిన్ ఛాన్స్ కూడా వచ్చింది.
అరే! ఆ!
మా డాడీని వదిలేసి అని చెప్పి ఆఫర్లు కూడా వచ్చినాయి.
ఆ!
మా అమ్మ నిజంగా మా అమ్మ కూడా గొప్పదే.
వదలలే. అబ్బా! నిజంగా.
ఎందుకంటే మా నాన్న అలా ఉండి కూడా అంతమంది అన్ని ఆఫర్స్ ఇచ్చి, హీరోయిన్ ఛాన్స్ ఇచ్చి
ఆ! చూసాను నేను ఒక ఫోటో బావుంటది తను.
హ్మ్. చాలా అప్పట్లో వాళ్ళు ఉంటారు కదా!
నిజంగా. అవును. అవును. అవును.
కానీ మా మమ్మీ డ్యాడీని వదలలే.
అబ్బబ్బా!
చనిపోయేదాకా మా నాన్నని వదలలే.
వావ్! హ్మ్.
మమ్మల్ని వదలలే.
మిమ్మల్నెలా పిల్లల్ని ఎలా వదిలేస్తారు?
ఫ్యామిలీని లీడ్ చేసుకుంటూ వచ్చింది.
ఏ తల్లి వదలదు. ఆ!
అలా ఫ్యామిలీ అనేది ఒక మంచి ఫ్యామిలీ.
హ్మ్. గ్రేట్. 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 నిజంగా ఆయన లెజెండ్ కాబట్టి ఆహ్, అది కంటిన్యూ అయింది. చాలా హ్యాపీ. సో, మీ అక్క కూడా మీలాగే ఉంటదా?
లేదు. అక్క మమ్మీలాగా.
నార్మల్ ఉంటది. సో, మిమ్మల్ని చూసి ఎట్లా ఫీల్ అయింది మమ్మీ?
ఆ! అంటే నాకంటే ముందు మా పెద్దక్క పుట్టింది. Same నాలాగే.
okay. ఓహ్!
అక్క సిక్స్ ఇయర్స్‌లో చనిపోయింది.
అయ్యయ్యో!
అక్క పుట్టినప్పుడు ఎలా ఉందో కనిపెట్టలేకపోయారు.
సారీ. ఆ! ఆ!
పెద్దగా అయ్యేసరికి డ్యాడీ లాగాని కనిపెట్టారు. కానీ నేను పుట్టిన వెంటనే మా మమ్మీ చెప్పేసింది.
ఆహా!
ఇది కూడా <smacks lips> పాపలానే అనేసి.
ఆహాహా!
అయితే మా డ్యాడీ చాలా బాధపడ్డాడంట. మా మమ్మీ ఏం బాధపడలే.
హ్మ్.
మొగరాయుడిలాగా పెంచింది నన్ను.
ఆహాహా!
అసలు భయపడను. దేనికి భయపడను నేను.
ఆ!
లైఫు అనేది సాగుతూ ఉంటది.
హ్మ్.
అసలు ఒక మొగరాయుడిలానే పెరిగాను నేను.
హ్మ్.
ధైర్యంగా. ఎవరితోనైనా ధైర్యంగానే మాట్లాడతాను. భయపడుతూ ఆహ్, <smacks lips> చిన్న పిల్లలు కొట్టేవాళ్ళు, ఏడ్చేదాన్ని చిన్నప్పుడు.
ఆ! అదే అదే గదా! అవును. ఆ!
అదంతా ఓకే. కానీ తర్వాత తర్వాత డ్యాడీని చూసి ఇన్‌స్పైర్ అయ్యి నేర్చుకొని లైఫ్ లీడ్ చేస్తున్నా.
హ్మ్. డ్యాడీ చెప్పండి చెప్పేవాడా ఈ అవమానాల గురించి, ఈ బాధల గురించి మాట్లాడేవాళ్ళా?
ఆ! డ్యాడీ వల్లే కదా నేను ఇప్పుడు ఇలా మంచి పొజిషన్‌లో ఉన్నానంటే డ్యాడీ వల్లనే.
హ్మ్. అవునా?
నేర్చుకున్నా డ్యాడీ దగ్గరే మొత్తం.
ఆ! ఆ!
ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా అలా చూసి, చూసి, చూసి నేర్చుకొని ఒకసారి డ్యాడీ అంటాడు, "నిన్ను చూసి నేర్చుకుంటాను నాన్న నేను.
హ్మ్. అబ్బా! అవునా?
నువ్వంత ధైర్యంగా ఉంటావు. ఆడపిల్లయ్యుండి నువ్వంత ధైర్యంగా ఉంటావు" అనేసి డ్యాడీ చాలా సార్లు చెప్పాడు కూడా నాకు.
హ్మ్.
కానీ నా డ్యాడీ అంటే ప్రాణం నాకు.
అయినా తెలుస్తుంది. కళ్ళలోనే తెలుస్తుంది. అబ్ ఆ సంతోషం. ఆయన పేరెత్తితేనే గర్వంగా.
నేను అదే అనుకుంటా. <smacks lips> డ్యాడీ ఉండి ఉంటే బావుండు, నన్ను వదిలేసి ఎళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
బాధపడుతూ ఉంటాను అప్పుడప్పుడు.
హ్మ్. ఎట్లా జరిగింది? కోవిడ్‌తో చనిపోయారా?
లేదు. Heart attack.
ఆ! అవునా?
కానీ కోవిడ్‌తో చనిపోయారని న్యూస్ మొత్తం.
అవును. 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 అప్పుడు అదే అనుకున్నా.
అది నాకు చాలా బాధ అనిపి చుట్టాల్లో కూడా చాలామంది రాలేదు.
ఆ!
ఫీల్డ్‌లో ఎవరు రాలేదు.
ఇగ అప్పుడు <coughs> ఓహ్!
రాజశేఖర్ గారు, జీవిత గారు మాత్రం ఉన్నారు. కొంతమంది.
ఆ!
టోటల్ ఎక్కువ మంది ఉన్నారంటే మా డాన్స్ ఫీల్డ్.
హ్మ్.
నా దగ్గర పనిచేసే పిల్లలు డాన్సర్స్ ఉంటారు కదా! గ్రూప్ తెలిసిన పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఉన్నారు.
అబ్బా!
అది కోవిడ్ టైము దాంట్లోనే చనిపోయారన్నారు. కానీ హార్ట్ అటాక్.
ఓహ్!
టీవీ చూసుకుంటూ తిన్ చూసుకుంటూ, చూసుకుంటూ టక్కుమని చనిపోయారు డ్యాడీ. నాకు తెలీదు డ్యాడీ చనిపోయింది కూడా తెలీదు నాకు.
అబ్బా! ఆ!
నేను సురారం జీడిమెట్లలో ఇల్లు.
ఆ!
అక్క ఫోను చేస్తుంది. నేను ఫోను చూసుకోలేదు. హాల్‌లో టీవీ చూసుకుంటూ కూర్చున్నాను. చాలా మిస్ కాల్స్ ఉన్నాయి. తర్వాత నేను కాల్ చేస్తే తిడుతుంది నన్ను. చాలా సీరియస్‌గా తిడుతుంది. ఫోన్ లిఫ్ట్ చేయాలని తెలీదా? అది ఇది. ఎందుకు తిడుతున్నావు? ఎందుకు అరుస్తున్నావు? టీవీ చూసుకుంటూ కూర్చున్నా. ఏంటక్క చెప్పక్క అంటే అర్జెంట్‌గా ఇంటికి రా అన్నది. ఏమైంది? డ్యాడీని హాస్పిటల్. డ్యాడీని హాస్పిటల్. ఏమైంది అన్న. ఏం లేదు కళ్ళు తిరిగి పడిపోయాడు. హాస్పిటల్ తీసుకొచ్చా. వచ్చేయ్ అని చెప్పి పెట్టేసింది. మళ్ళీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
హ్మ్.
అయ్యో! డా ఈయన లేడు ఇంట్లో. నేను ఒక్కదాన్నే ఉన్నా. నాకేం చేయాలో అర్థం ఏం డాడీకి ఎందుకు కళ్ళు కళ్ళు తిరిగింది అది. కోవిడ్ టైమ్ అసలు ఎక్కడికక్కడ మొత్తం బ- చాలామంది తిరగకూడదు.
అదే గదా! అవును. అన్ని అవును.
ఆ టైమింగ్స్ కూడా ఉన్నాయి మనకి.
ఆ! అంతే గదా! అవును.
అయితే సరే అని ఆటో బుక్ చేయించారు. బుక్ చేశాను. ఆటోలో వెళ్తున్నా ప్రతి ఒక్కరు నాకు కాల్ చేస్తున్నారు.
ఓకే.
న్యూస్ ఆల్రెడీ టీవీలో వస్తుంది.
వస్తుంది.
ఆ విషయం కూడా నాకు తెలీదు.
అచ్చచ్చచ్చ! ఓహ్!
అమ్మ ఎక్కడున్నా ఏంటి అమ్మ డాడీ ఏంటి ప్రతి ఒక్కరు ఫోన్ చేసి డాడీ డాడీ అంటారు. డాడీ కళ్ళు తిరిగి పడిపోయారంట, హాస్పిటల్ ఉన్నారంట, వెళ్తున్నాను నేను అనేసరికి వాళ్ళు ఆ న్యూస్ చెప్పట్లే నాకు.
ఆహా!
చనిపోయారన్న విషయం చెప్పట్లే నాకు.
ఓహోహో!
ఓకే అమ్మా. మా ఫ్రెండ్స్ కూడా కాల్ చేశారు, క్లోజ్ వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు హాస్పిటల్కి.
హ్మ్. ఆ!
అక్క ఎక్కడున్నావు?
నువ్వే లేటు.
నాకు one and half hour journey నాకు ఆటోలో.
oh! okay. Okay. ఓకే. ఆ! ఓకే. అదేలే.
దాని లోపల వాళ్ళు వచ్చేసి నా కోసం వెయిట్ చేస్తున్నారు. నాకు అక్కడ పోయినాక కూడా వేరే వాళ్ళు వచ్చి అమ్మ ఏం చేద్దాం నెక్స్ట్ అని అడుగుతుంటే నేను చేద్దాం ఏంది నాకు అసలు ఏం తెలి తెలిసినప్పుడు ఇట్లా కూర్చుండిపోయాను. నాకు అర్థం కాలేదు అసలు.
హ్మ్.
ఎందుకంటే మా అక్క కూడా చిన్నపిల్లలలాగే, నేనే అక్కడ పెద్దదానిలాగా మొత్తం ఏదైనా ఆలోచించేది మాట్లాడేది.
ఓకే. హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను ఎక్కువ ఏడిస్తే మా అక్క ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోద్దేమో అని మా అక్క ముందట అసలు ఏడవట్లే నేను.
ఇప్పుడు అక్కనా? చెల్లియా తను?
మా అక్క.
నార్మల్‌గా ఉండేది మీ అక్కనా?
మా అక్క.
ఓకే. ఓకే. ఆ!
మా అక్క తర్వాత నేను చిన్నదాన్ని, నేనే లాస్ట్ మూడో అమ్మాయిని.
అచ్చా! ఓహ్! ఓకే.
ఇంకా నేను అక్క ముందట ఏడవకుండా పోయి సైడ్కి పోయి ఏడ్చేసి మళ్ళీ వచ్చి దాని ధైర్యం చెప్పి, ఆయన బతికున్నంత కాలము సంపాదించిన పిల్లల సంపాదన తినలే,
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాత కూడా రూపాయి తినలే.
హ్మ్.
నాకు అదే అనిపిస్తుంది. మా నాన్న మేము సంపాదించిన రూపాయి కూడా తినలేదు.
హ్మ్.
ఆయన సంపాదనతో తిన్నాం మేము. మళ్ళీ ఆయన సంపాదనతోనే ఆయన. ఇది గౌతమ్ గారు తెలుసా?
ఆ! ఆర్టిస్ట్ గౌతమ్ గారు.
కాదు కాదు,
సర్వ సర్వ
ఎడిటర్ గౌతమ్.
సర్మిడి సర్మిడి గౌతమ్
సర్వ.
సర్వనీడ్.
గారు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
ఆయనకి మా డాడీ అంటే చాలా ఇష్టం అనమాట.
ఆ!
కోవిడ్ టైంలో ఒక సంవత్సరానికి సరిపోయే సరుకులు తీసుకొచ్చి ఇచ్చాడు నాకు, మా నాన్నకి హెల్ప్ చేశారు.
ఆ! అబ్బా! హ్మ్.
మా నాన్న అంటే చాలా గౌరవం ఆయనకి. మా నాన్న చనిపోయిన న్యూస్ తెలిసిన వెంటనే చాలామంది చనిపోయిన చేస్తూ ఉంటాడు ఆయన సర్మిడి, ఆయన తరపున అన్ని హెల్ప్స్ చేస్తుంటాడు.
అచ్చా! ఆ!
ఆయనే ఫోన్ చేసి మాకు, డాడీ చనిపోయారు కదా, గురువుగారు చనిపోయారు, మీరేం పెట్టొద్దమ్మా, నేను పెడతాను, నేను పెట్టి నేను దగ్గరుండి నేను చేసిపిస్తాను అన్నీ అని ఆయన అడుగుతుంటే, ఆడపిల్లలం మేము నాలుగు రూపాయలు అసలు పెట్టలేము, మేము ఆ పొజిషన్లోనే ఉన్నాం.
అంతే గదా! అవును. <clears throat> అవును.
ఇంకా వచ్చి అడిగేసరికి ఇంకా మా నాన్ననే దగ్గరుండి అది చేస్తున్నాడు అని ఫీలింగ్లో ఉన్నాం మేము.
ఆయన ఆయనే చేసుకున్నా అన్న ఫీలింగ్ నిజంగా.
ఆయన వచ్చి ప్రతి ఒక్కటి ఆయన దగ్గరుండి చేశారు. తర్వాత ఎలా వచ్చింది అంటే వీరయ్య గారు అనాథలాగా చనిపోయారు.
హ్మ్.
వాళ్ళ ఇద్దరు కూతుర్లు ఇద్దరు అల్లుళ్ళు ఏం చేశారు, ఆయనకొచ్చి వేరే అనాథకు చేసినట్టు చేసిన ఆయన చేస్ ఇంటర్వ్యూ ఇచ్చాను నేను.
హ్మ్.
సుమన్ టీవీకి ఇచ్చాను ఇంటర్వ్యూ.
ఓకే. ఓకే.
మా డ్యాడీ అనాథగా చావలే. మేము చేస్తాము. కానీ ఆయన డ్యాడీ మీద గౌరవంతో వచ్చి ఇవన్నీ చేస్తాను అంటే, అప్పుడు కూడా నేను చెప్పాను. మా డ్యాడీకి మేము చేస్తాము.
హ్మ్.
వద్దు అంటే, లేదమ్మా చాలా గౌరవం, చాలా ఇష్టము. నేను చేస్తాను. కావాలంటే మీరే చేయండి. కానీ దానికి కావాల్సిన ఖర్చులన్నీ నేను చూసుకుంటా.
హ్మ్.
సరే, సరే అనేసి అప్పుడు ఆయన ఖర్చు పెట్టాడు. మొత్తం మేము చేసాం.
ఇండస్ట్రీ పెద్దలొచ్చారా ఎవరైనా? హ్మ్.
చాలా బాధపడ్డాం మేము.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, సీనియర్ దాంట్లో మా నాన్న ఉన్నాడు. పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లతో చేశాడు.
ఎక్కడి విట్లా ఎక్కడి విఠలాచార్య, ఏఎన్నార్, ఎంజీఆర్‌తో కూడా చేశాడు కదా!
హ్మ్.
ఎంజీఆర్‌తో.
మా డ్యాడీ ఇంటర్వ్యూస్‌లో చెప్తుంటాడు. నలుగురు సీఎంలు నలుగురో, ముగ్గురు సీఎంలతో చేశానంటాడు.
అవును. అవును.
జయలలిత గారు, ఎంజీఆర్ గారు, ఎన్టీఆర్ గారు చేశారు.
ఎంజీఆర్, ఎన్‌టిఆర్.
డ్యాడీకి ప్రతి ఒక్కరి మనసులో ఉన్నారు.
అవును.
కానీ ఆ టైంలో ఎవరు రాలేకపోయారు.
హ్మ్.
మాకు కూడా చాలా బాధ అనిపించింది అప్పుడు.
అంటే కోవిడ్ వల్లనే రాలేకపోయారు గదా!
హ్మ్.
హ్మ్.
అది కోవిడ్‌తో చనిపోయిందన్న న్యూస్ కూడా ఆహ్, వచ్చింది.
బాగా అవును.
ఇంకా దానివల్ల కూడా ఎవరు రాలేకపోయారు.
అవును. హ్మ్.
కానీ ఆ టైంలో మేము చాలా హర్ట్ అయ్యాం. చుట్టాలు కూడా ఎవరు లేకుండే మేము అరే!
ఉంటది గదా! హ్మ్. అవును.
ఎవ్వరు లేకుండే ఇదైపోయిందన్నట్టు.
హ్మ్.
అలా మెల్ల మెల్ల మెల్లగా అర్థం చేసుకొని
ఈ ట్వం ఇరవై ఒకటిలో గదా! రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై ఒకటి.
ఆ! ట్వంటీ వన్.
యెస్.